Praise the Lord. యేసుక్రీస్తు వారి ఘనమైన నామములో ప్రియ దేవుని బిడ్డలందరికీ నా హృదయపూర్వకమైన వందనములు, శుభములను తెలియపరుస్తూ ఉన్నాను. ఈ దినకాలపు ఆశీర్వాదపు లేఖనము కీర్తన గ్రంథము నూట రెండవ కీర్తన ఇరవై నుంచి ఇరవై రెండు వచనాలు. చెరసాలలో ఉన్న వారి మూల్గులను వినుటకును, చావునకు విధింపబడిన వారిని విడిపించుటకును ఆయన తన ఉన్నతమైన పరిశుద్ధాలయము నుండి వంగి చూచెననియు, ఆకాశము నుండి భూమిని దృష్టించిననియు వచ్చుతరము తెలుసుకొనున్నట్లుగా ఇది వ్రాయబడవలెను. సృజింపబడబోవు జనము యెహోవాను స్తుతించును. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, చెరసాలలో అనగా ఏదో బందీలుగా జైల్లో ఉన్నటువంటి వారి గురించి అనే కాదు, వారి ఇంట్లో ఉన్న, బయట సమాజములో ఉన్న వారి జీవితము ఒక భయంకరమైనటువంటి అదుపులో, ఒక భయంకరమైనటువంటి దుష్ట శక్తుల చేతులలో, భయంకరమైన వ్యక్తుల చేతుల్లో బంధించబడి ఉంటుంది. వారందరినీ విడిపించడానికి, అలాగే చావునకు లోనైన అనగా ఈ జీవితము వ్యర్థమని విరక్తి చెందినటువంటి వారు, ఇక ఇష్ట ప్రకారం బ్రతుకుతూ ఈ లోకములో చావుకి సమీపంగా ఉన్నటువంటి వారు, వీరందరినీ కూడా ఎప్పుడైతే ప్రభువుని వారు విశ్వసిస్తారో, ప్రభువుని వారు వెంబడిస్తారో వారందరినీ కూడా విడుదల చేస్తాను అని యేసయ్య వాగ్దానం ఇస్తున్నారు. ప్రియ దేవుని బిడ్డలారా, ఎందుకు ఆయన ఈ క్రియలు చేస్తారు అని అంటే, ఎందుకు ఆయన ఈ వాగ్దానం ఇస్తున్నారు అని అంటే, రాబోవు తరమునకు మీరు సాక్షులుగా నిలువబడతారు అని. రాబోయేటువంటి జనరేషన్కి మీరు అనేకులకు ఆశీర్వాదకరముగా మీరు సాక్ష్యము కలిగి ఉంటారని ఆయన ఈ కార్యము చేస్తాను అని వాగ్దానం ఇస్తున్నారు. ప్రేమైనటువంటి దేవుని బిడ్డలారా, ఎవరైతే ఈ వాగ్దానం చూస్తున్నటువంటి వారు ఏ చెరసాల బందీలుగా ఉన్నారో, ఏ విషయంలో బంధించబడి ఉన్నారో, ఏ విషయంలో మీరు హృదయంలో నొచ్చుకొనుచు బాధపడుతూ చేస్తూ ఉన్నారో వాటన్నిటి నుంచి విడుదల నేను మీకు దయచేస్తాను అని యేసయ్య వాగ్దానం ఇస్తున్నారు. ప్రియ దేవుని బిడ్డలారా, ఇక ఎందుకు నా జీవితం అనుకొని బ్రతుకుతూ ఉన్నారేమో, ఎందుకు అసలు నేను బ్రతికుండటం ఎందుకు అని ఒక భయంకరమైనటువంటి వేదనలో, శోధనలో ఆలోచన కలిగి ఉన్నారేమో ప్రియ దేవుని బిడ్డలారా, దయతో గమనించండి. ఆయన విడిపించగల శక్తిమంతుడు, మిమ్మల్ని బలపరచగలిగినటువంటి దేవుడు, విడిపించి గొప్ప చేసేటువంటి నమ్మదగిన దేవుడు కనుక ఆయన మీకు ఇస్తున్నటువంటి వాగ్దానము, మిమ్మల్ని నేను నిలువబెడతాను, అనేకులకు సాక్షులుగా నేను మిమ్మల్ని నిలువబెట్టి ఆశీర్వదిస్తాను అని యేసయ్య వాగ్దానం చేస్తున్నారు. ప్రియ దేవుని బిడ్డారా, ఈ వాగ్దానము పొందుకోవడానికి విశ్వాసముతో నమ్మకముతో ప్రభువుని అంగీకరించండి, ప్రభు వైపు చూడండి, ఆయన ఈ కార్యాన్ని సఫలపరుస్తాను అని ప్రభువారు వాగ్దానం ఇస్తున్నారు. ప్రియ దేవుని బిడ్డారా, దేవుడి లేఖనమును మీ జీవితంలో నెరవేర్చబడినట్లుగా మీ కొరకు ప్రార్థన విజ్ఞాపన చేస్తాను. ప్రార్థనలో ఏకీభవించండి ప్రియ దేవుని బిడ్డారా. పరిశుద్ధుడా, మా ప్రియ పరలోకపు తండ్రి, ఆశ్చర్యకరుడా, ఆకాశ మహాకాశములు పట్టజాలని మా దేవా, ఆకాశం నుండి సమస్తమును చూస్తున్నటువంటి మా తండ్రి, ఈ వాగ్దానం చూస్తున్నటువంటి బిడ్డలు ఏ చెరలో బంధించబడ్డారో, ఏ భయంకరమైన శక్తులతో బంధించబడ్డారో వారందరూ యేసునామమున విడుదల పొందుకొనుదురుగాక. అయ్యా, మీరేనైనా ప్రభువా వారికి మరణ అపేక్ష నుండి తొలగించి జీవించుటకు సహాయము చేయమని, వారి ఆలోచన విధానమును మార్చమని ప్రార్థన చేస్తూ ఉన్నాను నాయన. దేవా, మీరు సహాయము చేయండి. ఆశ కలిగి జీవించే కృపను దయచేయండి నాయన. మీ మీద ఆశ కలిగి ఉన్నట్టుకు సహాయము చేయండి ప్రభువా. మీరే నాయన అనేకులకు ఆశీర్వాదకరముగా సాక్షులుగా ఈ బిడ్డలను నిలువుబెట్టి ఆశీర్వదించమని, అవసరాలను కొరతలను తీర్చి మీరే సంతోషింప చేయమని, ఈ దినకాలపు దీవెనలతో, ఈ వాగ్దానపు దీవెనలతో చూసిన ప్రతి బిడ్డని సమృద్ధిగా దీవించమని యేసు ప్రభు వారి శక్తి కలిగిన నామములో ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.